Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. ఆయన మిమ్మును దుష్టత్వము నుండి కాపాడును. ఆమెన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఉన్న విచారమును బట్టి, ఎదురవుతున్న పోరాటములను బట్టి, కీడును బట్టి, నష్టమును బట్టి, మనుషులు నీ హృదయమును గాయపరుస్తున్న వారి ప్రవర్తనను బట్టి, వారి మాటలను బట్టి నువ్వు అలసిపోయి ఉన్నావేమో. నువ్వు వేదనతో, బాధతో ప్రభువా మీరే నా దిక్కు, నా ఆధారమని ఆయన వైపు చూస్తున్నారేమో. అయితే దేవుడు అంటున్నాడు, ప్రతి విధమైన దుష్టత్వము నుండి నేను నిన్ను కాపాడుతాను. మనుషులు నీకు విరోధముగా ఒడ్డినా, అపవాది నీకు విరోధముగా ఒడ్డిన వల ఏదైనా సరే, ఉరి ఏదైనా సరే, గ్యాలము ఏదైనా సరే, దాని నుండి నేను నిన్ను తప్పించి నీకు క్షేమస్థితిని దయచేసి నేను నిన్ను కాపాడుతానని. చూడండి, ఎన్నోసార్లు దావీదును కూడా సౌలు చంపడానికి ప్రయత్నించాడు, ఈటతో విసిరాడు, ఇంకెన్నో ప్రయత్నాలు ఆయన మీద చేశాడు. కానీ ఎక్కడ కూడా దావీదును దేవుడు సౌలు చేతిలో పడనివ్వలేదండి, నశించిపోనివ్వలేదండి. దావీదుకు తోడుగా ఉంటున్న దేవుడు ప్రతి నిత్యము ఆయనను కాపాడుతూ ప్రతి కీడు నుండి ఆయనను తప్పిస్తూ క్షేమస్థితిని దయచేశాడు. ఈరోజు మనుషులు మీకు విరోధముగా వడ్డినటువంటి ఒక పరిస్థితి, ఒల ఏదైనా సరే, అది సింహాల బోనైనా, అది అగ్ని గుండమైనా, అది చెరసాల అయినా, అది ఏదైనా సరే, మీకు తోడుగా ఉంటున్న దేవుడు ఏ ఒక్క కీడులో, నష్టములో మిమ్మల్ని పడకుండా, ఏ ఒక్క బాధలో, ఏ ఒక్క సమస్యలో మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీ పరిస్థితుల్లోనికి దిగి వచ్చి ప్రతి విధమైన కీడు నుండి, దుష్టత్వము నుండి ప్రభువు మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని కాపాడుతాడు. Amen. Praise Lord. God bless you all.